Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
సంక్రాంతి సందర్భంగా సొంత గ్రామాలకు వెళ్లే హైదరాబాద్ ప్రజలు సమీప పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వాలని, తద్వారా దొంగతనాలు నియంత్రించవచ్చునని, నగదు బంగారం కోల్పోకుండా ప్రజలు జాగ్రత్త పడొచ్చునని చంద్రాయనగుట్ట ఇన్స్పెక్టర్ గోపి ప్రజలకు సూచించారు. ఇంట్లో ఎవరూ లేరన్న విషయం బయటవారికి తెలియకుండా జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. అలాగే చైనా మాంజా వాడకూడదని, తెగిపోయిన గాలిపటాలు, మాంజాలను సురక్షితంగా సేకరించి ఒకే చోట కాల్చాలని సూచించారు. పండుగను సురక్షితంగా జరుపుకోవాలని ప్రజలను కోరారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా సంక్రాంతి ఫెస్టివల్ని పురస్కరించుకొని ఊళ్ళకి వెళ్తున్నటువంటి వారు ఇంటికి తాళం వేసి వెళ్తూ ఉంటారు. ఇవి సాధారణంగా ఐదారు రోజులు ఫెస్టివల్ ఉంటుంది. దాంట్లో భాగంగా మీరు ఐదారు రోజులు కూడా ఊళ్ళో ప్రయాణం వెళ్ళి వస్తూ ఉంటారు కాబట్టి ఇంటికి ఐదారు రోజులు తాళం వేసి ఉండడం మూలంగా దొంగలు అది అబ్జర్వ్ చేస్తూ ఇంట్లో చోరీ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు దూర ప్రాంతాలకు వెళ్ళిన సెలవుల్లో ఐదారు రోజులు ఉండే పరిస్థితి ఉన్న సమీప పోలీస్ స్టేషన్లో ఒక సమాచారం ఇచ్చినట్లయితే కంపల్సరీగా అక్కడ పెట్రోలింగ్ అనేది ముమ్మరం చేసి కొంచెం ప్రొటెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు వెళ్తూ వెళ్తూ మీ పక్కనున్న ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పి వెళ్ళినట్లయితే వాళ్ళు కూడా అప్పుడప్పుడు ఒక కన్ను వేసి ఉంటారు. ఇది ఏమైనా జరిగినా కానీ ఇమీడియట్లీ మన సమాచారం చెప్పడానికి కూడా అవకాశం ఉంటుంది. దూర ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు వాహనాలను కనుక నడుపుకుంటూ వెళ్ళేటట్లుంటే కొంచెం నిదానం పాటించాలి. ఈ సంక్రాంతి అనేది మనకి కుటుంబంలో వెలుగులు నింపేలా ఉండాలి కానీ వెలుగులు ఆర్చేలా ఉండొద్దు. ఎవరు కూడా ఈ సంక్రాంతికి ఇబ్బందులు పడకూడదని కోరుకుంటున్నాం. మరీ ముఖ్యంగా చైనా మాంజా, ఇది చాలా ప్రాణాంతకమవుతుంది. ఈ చైనా మాంజాని ఆ థ్రెడ్ను ఈ గాజు ముక్కలతోటి పేస్ట్ చేసి అతికించి దాన్ని ఎగరవేయడం జరుగుతుంది. ఆ థ్రెడ్కు వేరే ఏ ఏ కైటు సమీపంలో ఉన్నా కానీ ఆ థ్రెడ్ వేరొక థ్రెడ్ను కట్ చేసి ఆనందాన్ని ఇస్తుందేమో కానీ ఆ చైనా మాంజా వల్ల అది ఎగరడం అయిపోయిన తర్వాత ఆ గాలిపటం కింద పడ్డ సందర్భంలో ఆ థ్రెడ్ చాలా ప్రదేశాల్లో ప్రయాణం చేసేటటువంటి వాహనదారులకు తాకి కాళ్ళకు కానీ మెడకు కానీ తలకు కానీ రకరకాల ఏ ప్లేస్లో తాకితే ఆ ప్లేస్లో తీవ్రంగా కోసుకెళ్ళి ప్రాణాంతకమవుతుంది.
లాస్ట్ ఇయర్ కూడా ఇద్దరు ముగ్గురు చనిపోవడం జరిగింది చైనా మాంజా దారం వల్ల. చాలా మందికి ఇంజూరీ అయింది. అదేవిధంగా ఈ పక్షులు, జంతువులు ఇవి కూడా చైనా మాంజా దారి బారిన పడి చాలా గాయాల పాలవడం జరిగింది. చాలా పక్షులు కూడా చాలా చనిపోవడం జరుగుతుంది. కాబట్టి అందరికీ ఆ పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి విజ్ఞప్తి, చైనా మాంజాని ఎట్టి పరిస్థితుల్లో వాడకండి. సాధారణమైన థ్రెడ్ తోటి ఆ గాలిపటాలు ఎగురవేయండి, ఆనందంగా వాటిని సెలబ్రేట్ చేసుకోండి. మరియు ఇంకా ఇవి సాధారణంగా మనం ప్లే గ్రౌండ్ మాత్రమే ఎంపిక చేసుకొని గాలిపటాలు ఎగరవేయడం సురక్షితం. అంతేకాకుండా చాలామంది ఈ ఇండ్ల మీద ఎత్తైన ప్రదేశాల నుంచి ఎంపిక చేసుకొని ఎగరవేసే మూడ్లో వాళ్ళ యొక్క కాన్షియస్ సరిగా ఉండకపోవడం, ఆ ఆనందంలో వాళ్ళు ఆ గాలిపటం ఎగరవేసే మోజులో కింద పడటం, ఇంజురీ కావడం, చనిపోవడం, మరియు ఆ కైట్ ఎక్కడైనా ఆ కరెంటు తీగలకి ఇరుక్కుపోయినప్పుడు కూడా దాన్ని తీసే క్రమంలో వీళ్ళు కరెంటు షాక్లకు గురి కావడం, రోడ్ల మీద కూడా మూమెంట్ చేస్తున్న క్రమంలో కైట్ ఎగరవేస్తూ ఆ మోజులో రోడ్ల మీద కూడా సడన్గా ఉరికి రావడంతో వాహనాలు తాకి యాక్సిడెంట్లు కూడా గురై చనిపోవడం లేదా గాయాల పాలు కావడం ఇలాంటివి సర్వసాధారణంగా జరుగుతుంటాయి. కాబట్టి గాలిపటాలు ఎగరవేసే వాళ్ళు ఎవరైనా మీరు ప్లే గ్రౌండ్ లాంటిది ఎంపిక చేసుకొని అక్కడ మీ ఓపికన్నంత వరకు ఎగరవేసుకొని పోవాలని కోరుకుంటున్నాం. ఇవన్నీ విషయాల పట్ల మన గౌరవ శ్రీ వి సజ్జనార్ గారు, కమిషనర్ హైదరాబాద్ సిటీ, చాలా ఈ చైనా మాంజా విషయం పట్ల మరియు నైట్ దొంగతనాలు చేసే నేరగాళ్ల పట్ల ఉక్కుపాదంతో ఉండాలని చెప్పేసి మాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజీ లేకుండా మేము నిరంతరం ఉద్యోగం కొనసాగిస్తున్నాం. కాబట్టి అందరికీ ఈ మరొకసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరంతా ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో సంతోషంగా జీవితాన్ని ఎంజాయ్ చేయాలని, ఈ సంక్రాంతి పండుగను ఆనందంగా గడపాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ తెలియజేస్తున్న శుభాకాంక్షలు తెలియజేస్తున్న పిహెచ్ చంద్రాయనగుట్ట, హైదరాబాద్ సిటీ. నమస్తే.